హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఆల్రెడీ మామిడికాయ పచ్చడి పెట్టిన వీడియో అయితే పోస్ట్ చేశాను. మా చెట్టు కాయలు ఇవైతే మా చెట్టు కాయలు అయితే కాదు, మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ చెట్టు కాయలు అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. సో ఈ కాయలతో కూడా పచ్చడి అయితే పెట్టుకుందాము అని చెప్పేసి మేమైతే పచ్చడికైతే మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మేము మా చెట్టు కాయలతో పెట్టిన పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది కూడా తినేయడం. పచ్చడి ఎలాగో అయిపోయింది, కాయలు కూడా వచ్చాయి కాబట్టి మళ్ళీ పచ్చడి అయితే పెడుతున్నాం. ఇది పచ్చడి రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పక్కా కొలతలతో అయితే పచ్చడి పెట్టాము. ఈ కొలతలు మీకు కూడా తెలియాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడాలి. ఫస్ట్ అయితే మేము కాయలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాము. క్లీన్ చేసి ఆరబెట్టుకొని వాటిని తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మాకైతే కాయలు కట్ చేసేటప్పుడు మా మమ్మీకి చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే ఇది టెంకె కొంచెం ముదిరినట్టు ఉంది, అందుకని చెప్పి కత్తిపీటతో కట్ చేయడానికైతే అస్సలు కొన్ని కొన్ని కాయలు కుదరలేదు. చాలా ఇబ్బందిగా చాలా ఫోర్స్గా కట్ చేయాల్సి వచ్చింది. ఎలాగో మొత్తానికి కష్టపడి కాయలైతే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే కొలతలతో అయితే వేసుకోవాలి. లేకపోతే ఏ కొలత తగ్గినా కానీ, కొంచెం ఉప్పు తగ్గినా ఏం తగ్గినా మనకైతే పచ్చడి బూజు అయితే వచ్చేస్తుంది. అలా రాకూడదు అంటే పక్కా కొలతలతో అయితే పెట్టుకోవాలి. సో అందుకని చెప్పి మేము ఇది సంవత్సరం అంతా ఉండాలి కాబట్టి మేము పక్కా కొలతలతోనే పెట్టాము. ఆ కొలతలు మీకు కూడా అయితే చూపిస్తాను. నేనైతే ఒక చిన్న గిద్దె గ్లాసే తీసుకున్నాను. ఆ గిద్దె గ్లాస్ కొలత పెట్టుకున్నాను. ఆ గిద్దె గ్లాస్తో మేమైతే 8 గిద్దె గ్లాసుల ముక్కలు అయితే తీసుకున్నాము ఇప్పుడు. ఇంకా తర్వాత మనం ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి కదా. అలాగే అవి కూడా కొలతలతోనే చూపిస్తాను. వీడియోనైతే జాగ్రత్తగా అయితే చూడండి. మేము ఈ 8 గ్లాసుల ముక్కలకి ఈ గిద్దె గ్లాస్తోనే ఉప్పు, కారం అవైతే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ 8 గ్లాసుల ముక్కలకి 2 గ్లాసుల ఉప్పు అయితే వేసుకోవాలండి. మేము 2 గ్లాసులు ఉప్పు వేసిన తర్వాత ఒక గ్లాస్ అయితే ఆవపిండి, మెంతిపిండి కలిపి వేసాము. ఆవపిండి, మెంతిపిండి ఇంకొక రవ్వ ఎక్స్ట్రా వేసుకోవాలంటే ఇంకో హాఫ్ గ్లాస్ అయితే వేసుకోవచ్చు. మేమైతే గుజ్జు తక్కువ, ముక్కలు ఎక్కువ తింటాము. సో అందుకని చెప్పి మాకైతే ఈ ఆవపిండి సరిపోతుంది. ఈ కొలతలతో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకో హాఫ్ గ్లాస్ ఎక్కువ అయితే వేసుకోవచ్చు. అప్పుడు మీకు కొంచెం గుజ్జు అయితే వస్తుంది.
అండ్ అలాగే మా ఇంట్లో కారం కూడా చాలా తక్కువ తింటుంది మా మమ్మీ. మరి మా మమ్మీ కూడా తినాలి కాబట్టి మేము కారం తక్కువే తింటాము. అందుకని చెప్పి కారం కూడా మేము 1.5 గ్లాస్ కారం మాత్రమే తీసుకున్నాము. కొంచెం కారం ఎక్స్ట్రా తినే వాళ్ళైతే 2 గ్లాసుల కారం అయితే వేసుకోవచ్చు. అప్పుడు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది మీకు. వీటిల్లోకి మరి ఇవన్నీ వేసిన తర్వాత మనకి చాలా టేస్టీగా ఉండాలి అంటే చిన్నెల్లిపాయలు అయితే ఇందులో చాలా రుచిగా ఉంటాయి మామిడికాయ ముక్కకి. మీకు ఎన్ని చిన్నెల్లిపాయలు కావాలంటే అన్ని చిన్నెల్లిపాయలు, ఇది కొలత ఏమి ఉండదు కాబట్టి పొట్టు తీసేసి ఆ చిన్నెల్లిపాయలని కూడా ఇందులో అయితే వేసేసుకొని బాగా మొత్తానికి ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ పట్టేలాగా అయితే ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ని అయితే వేయాలండి. మేమైతే ఇలా ముక్కలన్నింటినీ చూడండి ఉప్పు కారం బాగా పట్టేదాకా బాగా అయితే కలుపుకోవాలి మొత్తానికి. బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ని వేసేసి ఒకసారి కలుపుకొని పక్కనైతే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మిస్ అవ్వకుండా డైలీ 3 డేస్ మార్నింగ్ పూట అయితే పచ్చడిని అయితే కలుపుతూ ఉండండి. మనం కలుపుతూ ఉంటే పచ్చడి పాడవదు. అండ్ అలాగే ముక్కలన్నిటికీ కూడా పడుతూ ఉంటుంది. అడుగు నుంచి బాగా కలుపుతాం కాబట్టి మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి కొలతలతో అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.